నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ క్యారెట్ అలాగే రవ్వతో చేసిన రెసిపీ, స్వీట్ రెసిపీ అండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది ఇదైతే. ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వస్తున్నారన్నా కూడా sweets బయట నుంచి తెచ్చుకునే టైం లేదనుకున్నప్పుడు కొంచెం క్యారెట్ అలాగే ఉప్మా రవ్వతో ఇలా ట్రై చేసి చూడండి. సూపర్ కాంబినేషన్, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతాయండి ఈ కాంబినేషన్ అయితే. క్యారెట్ అయితే మంచి హెల్దీ కూడా, జుట్టు ఊడకుండానూ ఉంటుంది, అంతేకాదు కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. మరి తక్కువ టైంలో ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఇక్కడ ఇవైతే పంచదారతోనూ చేసుకోవచ్చు, అలాగే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. నేనైతే పంచదారతో చేశాను, మీరు కావాలనుకుంటే బెల్లం వాడుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, తక్కువ టైంలో చేసే ఎలా చేయాలో ఫుల్ రెసిపీ కోసం వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఈరోజైతే ఇక్కడ క్యారెట్ అలాగే రవ్వ laddu కోసం అండి. క్యారెట్ అయితే తురిమి పెట్టుకున్నాను ఇక్కడ పావు కేజీ వరకు. ఇక్కడ ఏ కప్ అయితే నేను రవ్వ తీసుకున్నానో ఆ కప్పుకి రెండింతల వరకు క్యారెట్ ఉండేలా చూసుకున్నాను. అలాగే ముప్పావు కప్పు వరకు పంచదార తీసుకున్నాను. ఐదారు యాలుక్కాయలు మెత్తగా పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా క్యారెట్ని వేయించుకుందాం. ఇక్కడ ముందుగా నెయ్యి వేసుకొని క్యారెట్ అంతా వేయించుకుంటున్నానండి. పచ్చివాసన పోయే వరకు క్యారెట్ అయితే మనం వేయించుకోవాలి. ఇక్కడ నేనైతే త్రీ స్పూన్స్ వరకు నెయ్యి వేసి క్యారెట్ని వేయించుకుంటున్నాను. క్యారెట్ వేసేస్తున్నాను. లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి పది రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇందులో ఉన్న నీరంతా పోయేలాగా చక్కగా లో ఫ్లేమ్లో ఉంచి మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ మధ్య మధ్యలో కదిలించుకుంటూ వేయించుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలండి. ఇక్కడైతే ఇక్కడ చూడండి, క్యారెట్ అంటుకోకుండా మొత్తం వేగిపోయింది. ఇదంతా తీసుకొని ఒక బౌల్లోకి పెట్టుకోవాలి. ఇక్కడైతే లో to medium flame adjust చేసుకుంటూ ఇదంతా వేయించుకోవడానికి ఏడు నుంచి పది నిమిషాలు అయితే పడుతుందండి. క్యారెట్ మనకి కొద్దిగా పచ్చి వాసన పోతే చాలు. ఇంకా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను మొత్తం కూడా. ఇక్కడ ముందుగా రవ్వ వేయించుకోవడానికైతే రెండు స్పూన్ల వరకు నెయ్యి తీసుకుంటున్నాను. పాన్ కొంచెం హీట్ అయిన తర్వాత రవ్వ అంతా ఇందులోకి వేసుకుంటున్నాను. ఇక్కడ పాన్ అంతా హీట్ అయిన తర్వాత బొంబాయి రవ్వ మొత్తం వేసుకున్నాను. బొంబాయి రవ్వతో పాటుగా యాలకులు కూడా.
ఇక్కడ రవ్వ కొంచెం రంగు మారే వరకు వేయించుకున్న తర్వాత మీరు కావాలనుకుంటే పంచదార కొంచెం కరిగించుకుని లేదా పంచదార ఇలాగే వేసేసుకొని అయినా సరే ఇంకొద్దిగా నెయ్యి కలుపుకొని క్యారెట్ తురుము కూడా కలిపేసి ఉండలు చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను కొంచెం రవ్వ ఉడికించుకుంటున్నానండి. వేయిన తర్వాత వేగిన తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు రవ్వకి ఒకటిన్నర కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఇక్కడ రవ్వ పర్ఫెక్ట్గా వేగిపోవాలి, అప్పుడే మనకి రవ్వ లడ్డుకు టేస్ట్ ఉంటుంది. చూడండి, రవ్వ అంతా వేగిపోయి కలర్ మారుతుంది. నేను ఇప్పుడు ఇందులోకి వాటర్ తీసేసుకుంటున్నాను. క్యారెట్ కలరే ఉంటుంది కాబట్టి మీకు ఇంకా ఇందులోకి కలర్ వేసుకోవాల్సిన అవసరమే లేదు. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. వాటర్ వేసేటప్పుడు కూడా రవ్వ చక్కగా ఉడకాలి. లో ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకుంటున్నాను ఇక్కడ నేను. ఎక్కువసేపు కూడా పట్టదు, వేయించిన రవ్వే కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. కొద్దిగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇందులోకి షుగర్ వేసుకుంటున్నాను. మీరు షుగర్ కానివ్వండి, బెల్లం కానివ్వండి, మీ ఆప్షన్ మాత్రమే. చూడండి, రవ్వ అంతా దగ్గరగా ఉడిపోయింది. మీకు ఇలాగే రవ్వ క్యారెట్ ఇంకొక విధంగా కూడా చూపించవచ్చండి. ముందుగా రవ్వను ఉడికించుకొని చపాతీలాగా చేసేసుకొని, కొద్దిగా మందమైన చపాతీలాగా అది మనకి పెనం మీద నెయ్యితో వేయించుకొని దాన్ని మళ్ళీ ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి క్యారెట్ వేయించిన తర్వాత రవ్వ కూడా అందులో కలిపేసేసి మిక్సీ వేసిన రవ్వ కలిపేసి పంచదార కలుపుకొని అలా కూడా లడ్డూలు చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, రవ్వ అంతా బాగా దగ్గరగా వచ్చేసిన తర్వాత ఇందులోకి నేను పంచదార వేసేస్తున్నాను. ముందు కొద్ది కొద్దిగా వేస్తున్నానండి, సగం కప్పు వరకే వేసాను. ఇప్పుడు ఇందులోకి వేయించిన క్యారెట్ వేసేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో ఉంచి ఒక్కసారి కలుపుకుంటున్నాను మొత్తం. బెల్లంతో అయినా ఇదే ప్రాసెస్ అండి. రంగున్న బెల్లం అయితే ఇలాగే ఉంటుంది కలర్ అయితే, రంగు లేని బెల్లం అయితే కొంచెం డార్క్గా ఉంటుంది కాబట్టి చాక్లెట్ కలర్లో కనిపిస్తుంది. కొంచెం దగ్గర దాకా వచ్చేదాకా ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి, రవ్వ క్యారెట్ మొత్తం కూడా దగ్గరగా వచ్చేసింది. ఇలా ఉంటే చాలు, ఆరిపోయేసరికి ఇంకొంచెం దగ్గరగా ఉంటుంది కాబట్టి చక్కగా ఉండలు చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇంకొక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నాను పైన. మనం ఉండ చుట్టేటప్పుడు చేతికి అంటుకోకుండా కూడా ఉంటుంది.
మీరు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ కొన్ని వేయించుకొని వేసుకోవచ్చు. జీడిపప్పు అలాగే బాదం, పిస్తా ఇటువంటివి కొద్దిగా నెయ్యిలో వేయించుకొని చివరిలో కలిపి ఉండలు చుట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా ఆరనిస్తున్నాను. ఇక్కడైతే చూడండి మొత్తం ఆరిపోయింది కదా. ఇప్పుడైతే నేను చేత్తోనే కలిపేసేసి కొద్దిగా నెయ్యి రాసుకొని ఉండలు చుట్టుకుంటున్నాను. చేతికి కూడా అంటుకోవట్లేదు, కానీ కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుంటే చక్కగా ముద్దగా వస్తుంది మనకి. మీకు కావాల్సిన సైజులో ఇలా మీరు ఉండలుగా చుట్టుకోవచ్చు. చూడండి, మీకు ఒకటే సైజులో రావాలి అనుకుంటే ఏదైనా ఒక స్కూప్ లాంటిది తీసుకొని దాంతో తీసుకుంటే చక్కగా మీకు సైజ్ అంతా ఒకేలాగా ఉంటుంది ఈ లడ్డూలు. చూసారు కదా, క్యారెట్ అలాగే రవ్వ laddu రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు రవ్వ laddu ఒక్కటే చేసుకునే దాంట్లో ఇలా క్యారెట్ అయితే మిక్స్ చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. మరి ఇలాగే వేరే విధంగా కూడా చేసుకోవచ్చు. మరి ఆ ప్రాసెస్ కూడా ఇంకొకసారి చూపిస్తాను. మరి చాలా సింపుల్గా చేసుకునే ఈ లడ్డూనైతే అస్సలు మిస్ అవ్వద్దు. మరి పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టపడతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.